సమాజం పట్టించుకోని మానసిక వికలాంగులను చేరదీసి వారి మానసిక శారీరక ఆరోగ్యాలను మెరుగుపరుస్తూ వారికి కొత్త జీవితాన్ని అందిస్తుంది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam. సేవామూర్తుల సాయంతో ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ గట్టు శంకర్ గారు రక్షణాలయంలోనే వైద్యశాలను నిర్మించారు. అర్హత కలిగిన వైద్యులు నిత్యము అనాథులకు వైద్య సేవలు అందిస్తుండడంతో ఎంతోమంది అభాగ్యులు తిరిగి సాధారణ స్థితికి చేరుకున్నారు. ఈ నిర్భాగ్యుల ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచడానికి, వారికి మెరుగైన వైద్య సేవలు అందించడానికి దాతలైన మీ సహాయం ఎంతో అవసరం. మానవదేవుళ్లారా, మానవతా దృక్పథంతో అభాగ్యుల అత్యవసర చికిత్సలకు, చిన్నపాటి గాయాలకు అవసరమైన ఫస్ట్ ఎయిడ్ కిట్లు, యాంటీసెప్టిక్ సొల్యూషన్లు, బ్యాండేజ్లు, కాటన్ వంటి వైద్య సామగ్రిని అందించి పుణ్యం కట్టుకోండి. మీరు వైద్యానికి అందించే ప్రతి చిన్న సహాయం ఒక అభాగ్యునికి ఆయుష్ను, మరో జీవితాన్ని అందిస్తుంది.